Finance and marriage ఎంత డిఫికల్టీస్ మనం ఫేస్ చేస్తున్నాం, ఎన్నో డెసిషన్స్ని మనం తీసుకోవాల్సి ఉంది. And at the time newly married couple అయినప్పుడు న్యూగా ఒక ఫ్యామిలీని స్టార్ట్ చేస్తారు. సో మనం కూడా when newly married first కొన్ని నెలల్లో ఎలా చేయాలని మనం ఒక్కొక్క రోజు కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నాం. సో అలాంటి విషయాలు చాలా మన న్యూలీ మ్యారీడ్ కపుల్స్ అందరూ ఫేస్ చేస్తున్నారు. సో కొన్నిసార్లు వాళ్ళ పేరెంట్స్ లేదంటే వాళ్ళ ఇన్లాస్ అందరూ ఇలా చేయండి అలా చేయండి అని గైడ్ చేస్తూ ఉంటారు. బట్ యాజ్ అ కపుల్ వాళ్ళే ఆ ఫ్యామిలీని లీడ్ చేయాలి. Especially husband of the house. దేవుడు అన్ని రెస్పాన్సిబిలిటీస్ని ఆ హస్బెండ్కే ఇచ్చారు. You are the head of the family, you have to take care of the family.
ఏంటన్నీ ఇటువైపు తోసేస్తున్నావు సడన్గా?
<laughs> లేదు, మోర్ దన్ the wife ఆ హస్బెండ్కి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి ఎక్స్ట్రాగా. సో అలాంటి సిచ్యువేషన్స్ అప్పుడు ఒక వైఫ్గా మనం ఎలా హ్యాండిల్ చేయాలి, ఇంకా హస్బెండ్ ఎలా వైఫ్ని సపోర్ట్ చేయాలి, ఇలా అని అనుకునేటప్పుడు అందరూ నన్ను కామన్గా అడిగే ఒక క్వశ్చన్ నాకు రీసెంట్గా ఫ్యూ మంత్స్లోనే ఇద్దరు ముగ్గురు అడిగారు. బ్యాంక్ అకౌంట్ ఒకే అకౌంటా లేక ఇద్దరికి సపరేట్ అకౌంటా అని, మీరు ఇవన్నీ ఎలా మేనేజ్ చేశారని అందరూ నన్ను అడగడం మొదలుపెట్టారు. సో నాకు తెలిసి ఏవైనా సరే ఒక కామన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ నుంచే మనం స్పెండ్ చేయడం మంచిది. సో నా డబ్బులు, నేను సంపాదించే డబ్బులు నేను మాత్రమే స్పెండ్ చేయాలి. నేను నా భర్తకి ఇవ్వను. లేదంటే హస్బెండ్స్ అలాగే it's my money, I will use it for my expense అని ఏ ఒక్క రోజు మనం అనుకోకూడదు. We are a team. Husband and wife ఎప్పుడూ ఒక టీమ్గానే మనం we have to work together. So మీరు ఎలా ఉన్నా సరే ఒకే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ నుంచే it's pooling of money. మీ వైఫ్కి డ్రెస్ కొనేది అయి ఉండొచ్చు, లేదంటే మీ ఆ పిల్లల ఖర్చులు అయి ఉండొచ్చు, లేదంటే గ్రాసరీస్ ఖర్చులు అయ్యి ఉండొచ్చు. ఏదైనా సరే ఆ కామన్ మనీ నుంచే ఖర్చు పెట్టడం అనేది చాలా మంచి విషయం.
ఎవరైనా నాకు కాస్త డబ్బులు ఇచ్చినా కూడా నేను వెంటనే వాటిని శిల్ప చేతికి ఇచ్చేస్తాను. శిల్ప, ఇదిగో నువ్వే ఉంచుకో, ఒక మంచి భార్యగా ఉన్నందుకు నీకు ఇది గిఫ్ట్ అని ఆ డబ్బుల్ని తనకే ఇచ్చేస్తాను.
<laughs>
క్యారీడ్ your duties well అని, ఒక మంచి వైఫ్గా బాగా పనిచేయని తనకిచ్చేస్తాను. సో ఖచ్చితంగా అక్కడ సేఫ్గా ఉంటుంది, శిల్ప వాటిని కరెక్ట్గా యూజ్ చేస్తుందని ఆ నమ్మకంతో తనకే ఇచ్చేస్తాను. సో మనం కలిసి దేన్నైనా ప్లాన్ చేయడం అనేది చాలా చాలా ముఖ్యం.
హ్మ్.
అదేవిధంగా చాలామంది ఇండియాలో జరుగుతుందో లేదో తెలీదు, కానీ యూఎస్లో చాలామంది ముందే వాళ్ళ బిఫోర్ the మ్యారేజే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. నా షేర్ ఇది, నీ షేర్ ఇది అని. మనం డివోర్స్ తీసుకున్నా కూడా ఇది అలాగే ఉంటుంది, నువ్వు నా షేర్లో చేపెట్టకూడదు, నీ షేర్లో నేను చేపెట్టను అని ముందే సైన్ చేసి ముందుగానే ఒక బుకింగ్ లాగా ఒక కాంట్రాక్ట్లా చేసుకుంటారు. ఎందుకంటే డివోర్స్ తర్వాత హస్బెండ్ ఏదైనా పెద్ద బిజినెస్ చేస్తుంటే లేదా వైఫ్ ఏదైనా పెద్ద బిజినెస్ చేస్తున్నా అదంతా హస్బెండ్కి సొంతమైపోతుంది లేదా వైఫ్కి సొంతమైపోతుంది అని వాళ్ళు కోల్పోతారు అనే భయంతో ముందుగానే ఇలా పార్టిషన్ చేసి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. పెళ్ళికి ముందుగానే. హ్మ్.
సో లైఫే వాళ్ళు ఒంటరిగా జీవిస్తున్నట్టుగా ఉంటుంది. ఒక ఐక్యత ఉండదు, కలిసి డెసిషన్ తీసుకోవడం ఉండదు. ఈయన విడిగా డెసిషన్ తీసుకోవడం, ఆవిడ విడిగా డెసిషన్ తీసుకోవడం. ఇలాంటి లైఫ్ స్టైల్ మన మ్యారేజెస్లోకి రాకూడదు. డబ్బు అనేది మనల్ని విడదీయకూడదు. మనం సపరేటెడ్గా జీవిస్తున్నట్టు పేరుకే మ్యారేజ్ చేసుకుని ఉంటారు కొందరు, కానీ జీవించడం మాత్రం విడివిడిగా ఎవరి డెసిషన్ వాళ్ళు తీసుకొని జీవిస్తుంటారు. మనకి అసలు అలా జరగకూడదు. మనం డబ్బు ఖర్చు పెట్టే విషయంలో ఇద్దరి నిర్ణయం ఉండాలి. కలిసి దాన్ని దేవుడి దగ్గర నుంచి మంచి విధంగా ఆ దేవుడు కుటుంబంగా ప్రొవైడ్ చేయాలి అని కోరుకొని మనం కుటుంబంగా ముందుకు వెళ్ళాలి, ఆశీర్వదింపబడాలి అని దేవుడిని అడగడం చాలా ముఖ్యం.
చాలా సార్లు అది ఫ్యామిలీస్‌లో ఆఫ్టర్ మ్యారేజ్ కొన్ని ఫ్యామిలీస్ అందరూ వాళ్ళ పేరెంట్స్‌ని సపోర్ట్ చేయాలని అనుకుంటుంటారు. లైక్ పేరెంట్స్ ఏజ్డ్‌గా ఉండొచ్చు. లేదంటే ఇన్వాలిడ్‌గా అయ్యుండొచ్చు. వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకోలేకపోయుండొచ్చు. సో, అందువల్ల ఆ!
వాళ్ళు ఎక్కువగా అప్పులు చేసి ఉండొచ్చు వీళ్ళని చదివించడానికి, మిగతా ఖర్చులకి.
ఆ! హ్మ్. హ్మ్. సో, అలాంటప్పుడు పెళ్ళైన తర్వాత హస్బెండ్ అయినా సరే, వైఫ్ అయినా సరే వాళ్ళ సంపాదనలోంచి మేబీ వైఫ్ సంపాదించలేదన్నా సరే వాళ్ళ హస్బెండ్ డబ్బుల నుంచి కాస్త డబ్బులు వాళ్ళ పేరెంట్స్‌కిస్తారు. సో, అందువల్ల కూడా ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఒస్తాయి. ఇంకా గొడవలొస్తాయి. కానీ మన బైబిల్‌లో ఏమన్నారంటే చాలా అందంగా చెప్పారు. You should take care of your parents అని. సో, మన కన్న వాళ్ళని గౌరవించాలి. ఇంకా వయసైన తర్వాత వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి.
అదే సమయంలో కొందరు ఒకేసారి అన్నిటినీ ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
ఒక కేసులో IT సెక్టర్లో ఉన్న ఒక పర్సన్ వాళ్ళమ్మకి వీడికొచ్చే మొత్తం జీతం ఇచ్చేస్తాడు. వాళ్ళ అమ్మ దగ్గరే మొత్తం డబ్బులుంటాయి. సో వైఫ్కి ఏదైనా ఖర్చు, పాపకి ఏదైనా నాప్కిన్ కొనాలన్నా కూడా, ఒక మంచి బ్రాండెడ్గా తీసుకోవాలన్నా కూడా అమ్మగారి డెసిషనే. అంత ఎక్కువ డబ్బులు ఏమొద్దు, చీప్గా ఏదైనా తీసుకో, ఇదిగో ఈ డబ్బులు ఉంచు అని అంటారు. అమ్మ దగ్గరికి వెళ్ళి డబ్బుల్ని తీసుకొని తన కుటుంబాన్ని లీడ్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఇలా చాలా ఫ్యామిలీస్లో జరుగుతున్నాయి. సో అటువంటప్పుడు ఒక హస్బెండ్ అండ్ వైఫ్ లోపల వాళ్ళుగా ఒక డెసిషన్ తీసుకోవడానికి వైఫ్ తానుగా ఏమీ కొనలేక వైఫ్కి ఫినాన్షియల్గా ఇబ్బందిగా ఉంటుంది. మనం ఘట్టం తర్వాత కూడా పేరెంట్స్కి ఇచ్చేసి ఇలా రిలే చేయడం అనేది వాళ్ళే కరెక్ట్గా లీడ్ చేస్తారు, వైఫ్ని ట్రస్ట్ చేయట్లేదు అన్న ఫీలింగ్ తనకు వస్తుంది. తన్ని సపరేట్గా చూసినట్టుగా ఫీల్ అవుతుంది. ఆవిడ్ని అంతా డౌన్ చేసి ఉంచడం వల్ల కుటుంబంలో తను మాట్లాడలేదు, మాట్లాడినా పట్టించుకోరు అండ్ ఇబ్బంది పడుతున్నారు. సో అది కుటుంబాన్ని లీడ్ చేయడానికి మంచి పద్ధతి కాదు. అఫ్కోర్స్ అమ్మా నాన్న మనల్ని ఎంతో కష్టపడి ఇంతకుముందు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మనకి జీవితాన్ని ఏర్పరిచారు. బట్ దానికి సంబంధించి ఒక సపోర్ట్ని మాత్రం వాళ్ళకిచ్చేసి బట్ ఫైనాన్సెస్ని మనమే దంపతులుగా డీల్ చేయడం అనేది చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. చాలా చోట్ల మనం చూసేటప్పుడు ఆ స్పెండింగ్ కూడా హస్బెండ్ అండ్ వైఫ్ అంతా ఒక స్పౌస్ ఎస్పెషల్లీ వాళ్ళు ఇంతే ఎర్న్ చేస్తుంటారు. కానీ స్థాయికి మీరి వాళ్ళు స్పెండ్ చేస్తారు.
అవును,
సో, అదంతా చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. సో, వాళ్ళకి ఒక డ్రెస్ నచ్చింది, అది వెంటనే కొనాలి అన్నప్పుడు ఆలోచించాలి. ఇది నా హస్బెండ్ సాలరీ, ఇంకా నాకు పిల్లలున్నారు, ఖర్చులున్నాయి. ఇవన్నీ ఆలోచించే డెసిషన్ తీసుకోవాలి.
అదేంటంటే కొన్నిసార్లు బాగా సౌకర్యమైన కుటుంబంలో నుంచో లేక డబ్బున్న కుటుంబం నుంచో వచ్చి కొంచెం కంపారిటివ్లీ అంత స్పెండ్ చేయలేని కుటుంబంలోకి వచ్చినప్పుడు వాళ్ళ మైండ్ సెట్ మారదు. ఒక అమ్మాయి అలా వచ్చేటప్పుడు, వైఫ్గా వచ్చినప్పుడు ఇటు అడాప్ట్ చేసుకోవాలి కదా, వీళ్ళ వల్ల ఇంతే అవుతుంది, హస్బెండ్కి ఇంతే ఇన్కమ్ అండ్ అంతే మనకి ఫైనాన్సెస్, మన ఆదాయం అని చూసుకొని దానికి తగిన స్పెండింగ్, దానికి తగిన వస్తువులు అడ్జస్ట్ అవ్వాలి మనం. మా నాన్నని అడిగిందల్లా కొనిస్తారనే చైల్డిష్ యాటిట్యూడ్తో ఇక్కడ ఉన్నామంటే అఫ్కోర్స్ హస్బెండ్ కెరియర్ని స్టార్ట్ చేసేటప్పుడు ఆయనకి అంత ఆదాయం ఉంటుంది. సో దానికి తగిన ఫ్యామిలీ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయాలి, దానికి తగిన స్పెండింగ్ ప్యాటర్న్ని మనం మార్చాలి, ఖర్చు పెట్టే విధానాల్ని మార్చుకోవాలి. వస్తువులు కొనుక్కోవడం ఏంటి, అఫోర్డబుల్గా కుటుంబాన్ని లీడ్ చేయడం ముఖ్యం. ఎందుకంటే అప్పుడే మొదలు పెడుతున్నాం మన జీవితాన్ని. ఇంతకుముందు మా నాన్న నాకు అడిగిందల్లా కొనిచ్చేవారు, నా భర్త ఏమీ కొనడం లేదు, లేదా భర్త ఒకేసారి స్పెండ్ చేస్తూ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిలే చేయడం అనేది మనం మన మ్యారేజ్ లైఫ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. కొత్త కొత్త జీవితాన్ని మొదలు పెట్టడానికి రెడీగా ఉండాలి అండ్ కొత్త సినారియోకి మారాలి.
So that is all very important.
అదొక సైడ్ అయినా సరే, సడన్గా ఇంకొక సైడ్లో they get a blessing in their life. సడన్గా వాళ్ళ హస్బెండ్కి ఒక ప్రమోషను, లేదంటే వాళ్ళ వైఫ్కి ఒక ప్రమోషను. విమెన్ కూడా suddenly they are married into different family. So వాళ్ళు ఒక చిన్న ఫ్యామిలీ నుంచి ఒక హయ్యర్ స్టాండర్డ్స్లో ఉన్న ఫ్యామిలీని సడన్గా పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళు సడన్గా వాళ్ళన్నీ రిచెస్గా చూస్తారు. సో మనం ఇంత ఖర్చు పెట్టగలం, మన వల్ల ఇంత ఖర్చు పెట్టగలం అనే కేపబిలిటీ ఉంది అని, ఇన్ని వస్తువులు కొనొచ్చే, ఇంత షాపింగ్ చెయ్యొచ్చే అని ఒకేసారి స్పెండ్ చేసేస్తారు. సో అది కూడా ఒక రకంగా తప్పే. So we don't have that control. నా దగ్గర అన్నీ ఉన్నాయి, సో దేవుడు నన్ను బ్లెస్ చేశారు కాబట్టి అన్నీ నేను కొనుక్కోవచ్చు, ఖర్చు పెట్టచ్చు అని అనుకుంటారు. అఫ్కోర్స్ దేవుడు మనం చల్లగా ఉండాలనుకుంటారు, కానీ అందుకని కోసం మనం మన స్థాయికి మించి మనం నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను అన్ని వస్తువులు కొంటాను, నేను అన్ని చోట్లకి వెళ్ళగలను అని అనుకునే ఆ సడన్ రిచెస్ చాలా.
దాన్ని చూసి వస్తువులను కొనుక్కునే ఆశ కలగకూడదు. మనకి డబ్బు మీద ఆశ రాకూడదు. లావిష్గా బాధ్యత లేకుండా ఒకేసారి డబ్బుల్ని స్పెండ్ చేయడం అనేది, అలాంటి హ్యాబిట్స్ మనలోకి రావడం అనేది చాలా రిస్క్. సో దాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి మనం.
ఇంకొక ఫేస్లో చూసేటప్పుడు ఒక స్పౌజే ఎర్న్ చేస్తూ ఉంటారు. ఆ స్పౌజ్ ఇంకా హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదంటే వైఫ్ అయి ఉండొచ్చు. So they feel so inferior. So వాళ్ళ ఇంట్లోనే ఉంటూ వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ ఉండొచ్చు. సో నా హస్బెండే అన్నీ ఎర్న్ చేస్తున్నారు, సో నాకు ఎటువంటి రైట్స్ లేదు, ఆయన డబ్బుల్ని నేను ఖర్చు పెట్టకూడదు. సో అలాంటి మైండ్ సెట్లో I am lesser than him, I'm lower than him అని అనుకుంటూ ఉంటారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటూ ఉంటుంది. సో ఈ విధంగా బిల్డ్ చేసేటప్పుడు ఈ ఇంట్లో కూడా ఒకలా డిస్ఈక్వాలిటీ ఇన్ హౌస్ ఉంటుంది. అనవసరమైన గొడవలు వస్తాయి, మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతాయి. ఇదంతా మీ డబ్బులే. కొన్నిసార్లు హస్బెండ్స్ కూడా treat them the same way. ఇది నా డబ్బులు, నేను చెప్పేదే నువ్వు ఖర్చు పెట్టాలి అని, నేనే earning member of the family, నేను చెప్పేదే నువ్వు వినాలి. అపోజిట్ స్పౌస్ వచ్చి నేను నిజంగానే యూస్లెస్, I'm worthless అని మెంటల్గా ఫీల్ అవుతారు. సో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, ఫస్ట్ నుంచి మేము చెప్తూనే ఉన్నాం, we are a team, husband and wife is a team. దేవుడు మన ఇద్దరిని ఒకటి చేశారు. సో అన్ని విషయాల్లోనూ మనం కలిసే ఉండాలి. సో మనం ఒక స్పౌజ్ ఎర్నింగ్ అయినా సరే పర్వాలేదు, వాళ్ళ earnings are for both the family members. Husband and wife అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ పిల్లలు అయి ఉండొచ్చు. వాళ్ళ దగ్గర ఎటువంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందో వాళ్ళ ఫుల్ ఫ్యామిలీకి యూజ్ చేసుకోవడానికే దేవుడు వాళ్ళకి ఆ ఇన్కమ్ ఇచ్చారు. హస్బెండ్ ఎర్న్ చేసే వల్ల అది హస్బెండ్కి మాత్రమే సొంతమని, నేను ఆ డబ్బుల్ని ముట్టుకోకూడదని, లేదంటే వైఫ్ ఎర్న్ చేసేటప్పుడు husband should not think that I should not touch that money అని. హస్బెండ్ ఎర్న్ చేసేదే ఆ వైఫ్ ఖర్చు పెట్టడానికే. నేను ఎప్పుడు శామ్కో విషయం చెప్తాను, మీరు ఏమంత ఎర్న్ చేస్తున్నారో నేను షాపింగ్‌కెళ్ళేటప్పుడల్లా చెప్తాను. మీ కార్డ్ ఉంది కదా, మీ క్యాష్ ఉంది కదా అని వెళ్ళే ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను. కొన్నిసార్లు నేను బ్యాగ్ లేకుండా కూడా వెళ్ళాను.
అవును.
<laughs> అప్పుడు నాకు I have some assurance like my husband is earning, so he will spend for me అని. సో ఆ విషయాన్ని మీరు ఎంతో ప్రేమగా, చాలా సంతోషంగా ఆ విషయాన్ని చెయ్యాలి. ఎందుకంటే నా స్పౌస్ మా కోసం, నా కోసమే ఎర్న్ చేస్తున్నారని. సో ఎటువంటి ఖర్చులైనా మన ఇద్దరం కలిసి డిస్కస్ చేసే చెయ్యాలి.
ఖచ్చితంగా మనం వాళ్ళకి ఒక నమ్మకాన్ని ఇవ్వాలి. ఆ కంఫర్ట్ని మనం ఇవ్వాలి. నేను నిన్ను చూసుకుంటాను. మనం ఖర్చు పెట్టే డబ్బు మొత్తం కూడా మనదే. వాళ్ళ ఇంటి పనుల్ని చూడడమా, పిల్లల్ని చూసుకోవడం, ఈ ఎఫర్ట్స్ వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. సో ఆ టైం మనకి సేవ్ అవుతుంది, మనం మిగతా పనులు చేసుకోగలుగుతున్నాం. సో ఆ రకంగా చూసుకుంటే ఒకే విధంగా కలిసే ఈ కుటుంబం ఫంక్షన్ అవుతుంది. మన ఆదాయాన్ని కూడా మనం కలిసి అలాగే ఖర్చు పెట్టడమే ఒక మంచి విధానం, న్యాయం కూడా. సో ఆ కంఫర్ట్ అండ్ ధైర్యాన్ని కూడా మన వైఫ్కో లేదా మన పనిచేయని హస్బెండ్కో ఇవ్వడం మనం చాలా ముఖ్యం. మనం ఐక్యతగా ఉండడం అనేది కూడా చాలా చాలా ముఖ్యం. ఈ డబ్బు మన కుటుంబంలో ఒక పెద్ద గ్యాప్ని తీసుకురాకుండా, ఎలాంటి ఇబ్బందులు తీసుకురాకుండా మనం చూసుకోవాలి. లుక్ 12:15 అధ్యాయంలో మనం చూడొచ్చు, వస్తువుల మీద ఆశ గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒకడికి ఎంత ఆస్తి ఉన్నా కూడా వాడికి అది జీవం కాదు అని దేవుడు చెప్తున్నారు. సో మనం ఒకేసారి స్పెండ్ చేయడమో, లేదా నాకు నేను స్పెండ్ చేసుకుంటాను, నేను నా లైఫ్ని చూసుకోవాలి, అందుకు నేను డబ్బుల్ని దాచుకుంటాను అండ్ లావిష్గా స్పెండ్ చేయడం, ఇలా ఈ విధంగా మనం డబ్బు మీదే ఫ్యామిలీని వదిలేసి ఆలోచన మొత్తం దాని మీద పెట్టామంటే then అది మనకి సంతోషాన్ని ఇవ్వదు. నిజమైన బ్లెస్డ్ లైఫ్ మనకి దక్కదు. ఆస్తిని ఎంత ఎక్కువ చేసినా కానీ ఆ సంతోషం అనేది రాదు. దేవుని ఆశీర్వాదం ఉండదు, అందులో ఎటువంటి సంతోషము ఉండదు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన మనసు కుటుంబ జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండి మనం కలిసి సంపాదించిన దేవుడు ఇచ్చే డబ్బుల్ని మనం అనుభవించాలి అని మనం ఒప్పుకుందాం.
ప్రభువా, మాకిలాంటి మంచి రోజు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రభువా, ఈ ప్రోగ్రాం చూసే ఎంతో మంది ప్రభువా, నా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ చాలా డబ్బుల కష్టం. నా దగ్గర ఇంత డబ్బులు ఉన్నా సరే మేనేజ్ చేయడం నాకు తెలియట్లేదే. చిన్న చిన్న విషయాలకి కూడా మాలో గొడవలు వస్తున్నాయని ఆలోచించొచ్చు ప్రభువా. మా ప్రతి ఒక్కరి దగ్గర మీ బ్లెస్సింగ్ ఉండాలి ప్రభువా, ఉండాలి ప్రభువా, ఉండాలి. Lord, fill them with your presence Father. ప్రతి హస్బెండ్ అండ్ వైఫ్ ఈ ప్రోగ్రామ్ని చూసేటప్పుడు ఎంతో మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం జపం చేయొచ్చు. అయ్యో ప్రభువా, నా పిల్లల జీవితంలో ఈ డబ్బుల వల్ల ఎంతో సమస్యలు వస్తున్నాయి. ఎటువంటి సమాధానం లేకుండా ఎన్నో గొడవలు వస్తున్నాయి. ఎంత పెద్ద చోట్లో ఉన్నా కూడా దీనికి ఎటువంటి పరిష్కారం లేదా అని జపం చేస్తూ ఉండొచ్చు ప్రభువా. వాళ్ళందరికీ మీ ఆశీర్వాదం దొరకాలి ప్రభువా. Bind them together for the husband and wife. మధ్యలో గొడవలు అనేది రాకూడదు దేవుడా. డబ్బుల వల్ల అస్సలు సమస్యలు రాకూడదు. మీ సమాధానాలతో నింపేయండి ప్రభువా. హస్బెండ్ అండ్ వైఫ్ సంతోషంగా ఉండాలి ప్రభువా. పెళ్ళైన మొదటి నుంచి వాళ్ళ ఫైనాన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, <clears throat> వాళ్ళు కామన్గా ఖర్చు పెట్టేది, ఇంకా బడ్జెట్ వేసేది, సేవింగ్స్, ఇంకా లివింగ్, ఇంకా అన్నీ అంత సులభంగా అది అవ్వడానికి ఆ ధైర్యాన్ని ఇవ్వండి ప్రభువా. ఏ ఒక్క కన్ఫ్యూషన్ లేకుండా, ఏ ఒక్క ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు ఖర్చు పెట్టేది what more than they spend Father. Save చేయడానికి ఆస్కారం ఉండేలాగా అన్ని డబ్బులు ఇవ్వండి ప్రభువా. వాళ్ళు ఫ్యూచర్కి కూడా ప్రిపేర్డ్గా ఉండే అంత ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వండి ప్రభువా. ఏ రోజు వాళ్ళు నా దగ్గర ఈ డబ్బులు లేదే, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి వాళ్ళు ఎప్పుడు బాధపడకూడదు ప్రభువా. Give them their wisdom Father. Give them their wisdom to live their family in the beautiful way, in a beautiful way. ఎప్పుడు ఏ కారణం వల్ల నా ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీతో కంపేర్ చేయడము, వాళ్ళ ఫ్యామిలీ ఈ విధంగా ఉన్నారు అలా ఉన్నారని ఎటువంటి కంపారిజన్ లేకుండా నా ఫ్యామిలీ ఎంత బ్లెస్డ్గా ఉందో వాళ్ళు ఆలోచించాలి ప్రభువా. ఆ ప్రభు నాకు నా స్పౌస్ని నాకు ఇచ్చారు, నాకు చాలా మంచి స్పౌస్ దొరికింది. So help them to value their spouse Father. వాళ్ళు వీళ్ళ కోసం చేసే సాక్రిఫైస్ అన్నిటినీ వాల్యూ చెయ్యాలి ఫాదర్. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ ఎన్నో సాక్రిఫైస్లు చేసి పెళ్లి జరగాలి అని టీచ్ దెమ్ లార్డ్ జీసస్. ప్రతి మాటని మీరే వాళ్ళకి నేర్పించాలి ప్రభువా. వాళ్ళని ప్రతిరోజు మీరే వాళ్ళని లీడ్ చేయాలి ప్రభువా. చిన్న పిల్లలందరికీ మీరు చిన్నప్పుడే వచ్చి మీరు ఆ విషయాలన్నింటినీ నేర్పించాలి ప్రభువా. వాళ్ళ అమ్మా నాన్నే వాళ్ళకి రోల్ మోడల్గా ఉండాలని చూపించాలి ప్రభువా. సేవింగ్స్ ఎలా చేయాలి, ఫైనాన్సెస్ ఎలా హ్యాండిల్ చేయాలి, అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు, ఇంకా చిన్న విషయాలు అన్నీ పిల్లలు నేర్చుకోవాలి ప్రభువా. ఆ చిన్న పిల్లలందరూ వాళ్ళ కన్న వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి ప్రభువా. Parents should be blessing to them ప్రభువా. ప్రతి ఇల్లు మీ సంతోషం, మీ ఆశీర్వాదంతో నిండిపోవాలి ప్రభువా. ఆమెన్. ఫ్రెండ్స్, ఈరోజు మనం లవ్ కార్డ్ అనే ఒక కొత్త సెగ్మెంట్ని స్టార్ట్ చేసాం. దీనివల్ల ఎంతో మంది వాళ్ళ ఈ లవ్ ఎపిసోడ్స్ని వాళ్ళు చూసి వాళ్ళ వీడియోస్, వాళ్ళ టెస్టిమనీస్, వాళ్ళ స్టోరీస్ని షేర్ చేశారు. సో అందులో ఒక స్టోరీగా మనం ఇప్పుడు చూడబోతున్నాం, చూద్దాం.
Hello Samanna and Akka. This love program has been such a great blessing for me. As I'm in the age to get married, I'm learning so much things from these videos. Thank you so much for this program. Thank you.
ఎంత అద్భుతమైన ఒక టెస్టిమనీ. ఇదే విధంగా మీరు ఎంతోమంది మీ జీవితంలో కలిసి ఉంటారు because of these episodes.
Thank you.
ఒక చిన్న కార్యమైనా సరే అది మీరు షేర్ చేసుకోండి. ఆ God will honour your testimony. అందుమూల్యంగా ఎంతో మందికి అది బ్లెస్సింగ్గా ఉంటుంది.
సో దాన్ని మాకు వీడియోగా తీసి ఇలాగే మాకు మీ యొక్క మంచి కమెంట్స్, ఏవైనా సాక్ష్యాలు లేదా ప్రశ్నలు ఉన్నా కూడా వీడియోగా, సెల్ఫీగా తీసి మా వాట్సాప్ నెంబర్ డిస్ప్లేలో కనిపించే నెంబర్కి సెండ్ చేయండి. మీరు పంపించే ఆ కమెంట్స్ అన్నిటినీ మేము ఖచ్చితంగా నెక్స్ట్ ప్రోగ్రాంలో ఇలాగే డిస్ప్లే చేస్తాం.
సో చివరిగా మీ స్పౌస్ మీ పక్కన ఉన్నారంటే మీరు వాళ్ళ చేయిని పట్టుకోండి. Let's say our vow together.
We will fear God together. We will love and stand with each other and live happily forever.
For families to be blessed, to live in harmony, and for their safety and prosperity. Every day, the Dhinakaran family and the prayer intercessors at Jesus Calls Prayer Tower pray for the Family Blessing Plan partners. Join the Jesus Calls Family Blessing Plan today and experience for yourself the power of prayer.